నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి రమాదేవి జాస్తి గారు రచించిన నేను టీచర్స్ డే అనే హాస్య గల్పిక విందామండి. ఎన్నిసార్లు చెప్పినా సరే పొద్దున్న లేచి లేవంగానే తలుపులన్నీ బార్లా తీసి పెట్టేస్తావు, దోమలన్నీ లోపలికి వచ్చేస్తాయి, అది కూడా తెలీదా నీకే? అవి నన్ను కుట్టి కుట్టి చంపుతూ ఉంటాయి. సోఫాలో కూర్చుని టీ తాగుతూ బాసుగారి సుప్రభాతపు మందలింపు. అవునవును, పొద్దున్నేను సాయంత్రం తర్వాత తలుపులు ఏమాత్రమూ తెరిచి పెట్టరాదు. దొంగల భయం కన్నా ముందు దోమల భయమే ఎక్కువ మరి. కానీ నాకేమో తలుపులు మూసుంటే ఊపిరి ఆడనట్టే ఉంటుంది కర్మ. టిఫినీకి పూరీలు గారెలు బోరెలు చేయమాక, నూనె ఎంత మానేస్తే అంత మంచిది, బాసుగారి ముందస్తు హెచ్చరిక. నిజమేగా, పొద్దున్నే నూనెలోడేవేం తింటాం లేదు, ఇడ్డన్ల పిండి ఉందగా ఎట్టాగు, నిన్నటి సాంబారు కూడా ఖర్చయిపోతాయి శుభ్రంగా. నా కళ్ళు మెరిసినాయి. నిన్న పెద్ద వంకాయలు తెచ్చానని కాల్చే పనులు పేల్చే పనులు పెట్టుకోమాక. మాయమ్మ చక్రాల్లా కోసి వాటికి ఉప్పు కారం అద్దేసి చక్కగా పెనం మీదన ఒక్క నూనె చొక్కేసి వేయించి పెట్టేటిది. అట్ట ట్రైనింగ్ చేయి నువ్వును. ఆర్డరో అడగటమో తెలియనివ్వకుండా జాగ్రత్త పడినారు. మనం ఎన్ని రుచులతో చేసి పెడతాన్నా పాపం వాళ్ళకి వాళ్ళమ్మ చేసిన కొన్ని మైండ్లో మంట పెడతా ఉంటాయి కదా. సరేలే, టమాటా చారు చేసి వంకాయతో ఆయన గారి ముచ్చట తీరిస్తే పోలా అనిపించింది. ఇదిగో బియ్యంలో కొంచెం ఎసురు ఎక్కువ పోయాలి, నువ్వు రోజు పోసేదానికన్నా ఓ చిన్న కప్పు నీళ్లు ఎక్కువ పోయి అన్నం మేకులు మాదిరి కాకుండా చక్కగా మెత్తంగా ఉంటుంది. మధ్యాహ్నం భోజనాల బల దగ్గర సలహా ఇచ్చారు. అసహనంగా అన్నాన్ని నములుతా. ఇన్నేళ్ళొచ్చినా అన్నం తిన్నంగా వండటం నేర్చనందుకు నన్ను నేనే అరుసుకుండినా. మా అమ్మమ్మ గుర్తుకొచ్చింది. ఆ చింత చెట్టుకు వచ్చినయి నీకు వచ్చినయి ఏళ్ళు ఎందుకు ఎత్తిపోయినా అనేది ఎవరినైనా తిట్టాలంటే. నాకు అంతేనా? తింటా ఉంటే అట్టా చాపా చాపా చప్పుళ్ళు చేయకూడదు, మెల్లంగా మెత్తంగా నవిలి మింగాల. సాయంత్రపు వేళన సమోసాని నాజూగ్గా నవ్వులుతా చూపించారాయన. ఎంగిళ్ళు పల్లెం చుట్టూరా పడకుండా తినటం నేర్పించుండారు కానీ కారపూసను కరకరలాడించకుండా తినటం ఎట్టాగో నేర్పించి చావలేదే మా పెద్దోళ్ళు. సిగ్గుతో తలని నేలకేసుకుండినా.
పోనీ మిక్సీలో వేసుకుని ఆ పొడిని చప్పరిద్దునా? ఐడియా అదుర్సు అనిపించింది. ఆ ఫోన్ వాయించుకుంటా అర్ధరాత్రి దాకా మంచం మీద అమ్మోరల్లే కూర్చోకూడదు. 9 కల్లా తొంగుంటే 5 కంతా లేవచ్చును. పడుకునే ముందర కృష్ణారామ అనుకోవాలి కానీ నోరు తెరిచి కళ్ళు అప్పగిచ్చి పిచ్చి పిచ్చి వీడియోలన్నీ చూసుకుంటా మైండ్కు మసంటించుకోకూడదు. బాసుగారు మందలింపుల జోలపాట పాడారు. నిజమే కదా, నేను చూస్తుంది కూడా అన్నమయ్య కీర్తనలు పాడే అయ్యోరి వీడియోనే. అది చెప్పి ఆయన గారి బోధనానందం చెరిపేయటం ఎందుకులేమ్మని తాళాడిచ్చి ఊరుకుండిన. ఏమండి, ఒక్కసారి పట్టి మీద నెక్కి కూర్చుంటారా? దుప్పటి కప్పుకోబోతున్న ఆయన్ని 10 బియ్యం బస్తాలు నెత్తి మీద పెట్టుకుండినంత అణుకువగా అడిగిన. ఇప్పుడు ఆ ఫీట్లెందుకు? ఆయన గారికి కంగారెత్తిపోయింది. ఇవాళ గురు పూజ దినోత్సవం అండి. ప్రతి క్షణము నన్ను అంటి ఉండే గురువు మీరే కదండి. నేను వంగలేను కదా, మీరు పట్టినెక్కి పాదాలు నా ముందర పెడితే పూజ చేసుకుంటానండి. పక్కనే చిన్న బల్ల మీదన సిద్ధంగా ఉండిన పువ్వుల పళ్ళెం తీసుకుంటూ వినయంగా చెప్పిన.